Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను ఒక చిన్నది, అంటే మన India team ICC
women's
ICC women's world cup మ్యాచ్లో ఫైనల్కి అయితే వెళ్ళారు. సో ఉమెన్స్ గెలవాలి, మనం కప్పు కొట్టాలి. సో
అవును, ఈసారి ఆస్ట్రేలియాను సెమీఫైనల్లో ఓడగొట్టి మరీ మన ఇండియా టీం అనేది ఫైనల్కి వెళ్ళింది. ఖచ్చితంగా కప్పు గెలవాలి, గెలవాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుందాం. ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందుకంటే
ఈసారి కప్పు మనకే రావాలి. మీరు అందరూ కూడా ఖచ్చితంగా
సపోర్ట్ చేయాలి,
సపోర్ట్ చేయండి, బ్లెస్సింగ్ ఇవ్వండి మనోళ్ళకి. మనకు ఉమెన్స్ క్రికెటర్స్ ద్వారా మనకు ఒక కప్పు రావాలి మన ఇండియాకి.
ఎందుకంటే ఈసారి 7 సార్లు ఛాంపియన్షిప్ గెలిచిన ఆస్ట్రేలియా మీద సెమీఫైనల్లో భారత్ చిత్తు చేసింది ఆస్ట్రేలియాని. కాబట్టి ఖచ్చితంగా మనం ఫైనల్లో గెలుస్తాం, కప్పు మనదే, ఖచ్చితంగా మనదే కప్పు, ఖచ్చితంగా గెలుస్తాం అంతే. ఓకేనా? అందరూ ఇండియాకి ఆల్ ద బెస్ట్ చెప్పండి, ఖచ్చితంగా కప్పు మనదే.
చెప్పండి.